హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే పాతకాలం నాటి మరుగుచారు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు 2 టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. కారం అర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు, ఒక పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. తరువాత 2 రెమ్మల కరివేపాకు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల బెల్లం కూడా వేసుకోవాలి. తరువాత బాగా మరిగిన వేడి నీళ్ళు 3 గ్లాసులు వేసుకుని మూత పెట్టి 15 నిమిషాలు పక్కన పెట్టుకోండి. తర్వాత తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కొద్దిగా మెంతులు, ఆవాలు 1 స్పూన్, జీలకర్ర అర స్పూన్, ధనియాలు 2 స్పూన్లు వేసుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు 2 టేబుల్ స్పూన్లు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత చారులో వేసుకుని కలుపుకుని మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. అంతేనండి, పాతకాలం నాటి చారు రెడీ అయింది. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.